Jagan దాదాపు ఆరు నెలల తర్వాత జనంలోకి రావాలని చూస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి పండుగ తర్వాత జిల్లాల పర్యటన చేస్తానని jagan తాడేపల్లిలోని పార్టీ కేడర్ మీటింగ్లో ప్రకటించారు. ప్రతి జిల్లాలో రెండు రోజుల పాటు ఉంటానంటున్నారు. అలా ఏకంగా యాభై రోజుల పాటు ఏపీలోని ఇరవై ఆరు జిల్లాలను చుట్టి రావాలని jagan చూస్తున్నారు. అంతేకాదు, కేడర్కి తాను అండగా ఉంటున్నాను అన్న సంకేతాలు పంపించాలని చూస్తున్నారు. ప్రస్తుతం వైసీపీ కేడర్ పూర్తిగా డిమోరలైజ్ అయి ఉంది. వారి మీద వరుసగా కేసులు పడుతున్నాయి. కూటమి అధికారంలో ఉంది. దాంతో గ్రామాల్లో, మండలాల్లో వారిదే ఆధిపత్యంగా ఉంది. దాంతో వైసీపీ కేడర్ ఫుల్ సైలెన్స్ మోడ్లో ఉంది. ఎందుకొచ్చిన తంట అన్నట్లుగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా వైసీపీ కేడర్లో మునుపటి ఉత్సాహం లేదు. అధికారంలో ఉన్న సమయంలో వైసీపీ అధినాయకత్వం కూడా వారిని పూర్తిగా పక్కకు పెట్టేసింది. దాంతో వారు పూర్తి నిరాశ నీడలోకి వెళ్లిపోయారు. దాని ప్రభావం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. ఎమ్మెల్యేలు, మంత్రులుగా పనిచేసిన వారు తన సొంత బిజినెస్తో బిజీగా ఉన్నారు. దాంతో వైసీపీ కేడర్ నీరసించిపోయింది. ఇక సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద పడుతున్న కేసులు కానీ, గ్రామాల్లో టార్గెట్ చేసి మరీ వైసీపీ వారి మీద జరుగుతున్న దాడులు కానీ, వైసీపీ నేతల నుంచి ఏమాత్రం సహకారం అందకపోవడంతో కేడర్ అయితే పూర్తిగా డీలా పడిందని అంటున్నారు. jagan అంటే జనసందోహం అన్న మాట ఉంది. ఆయన ఎన్నికల్లో గెలవచ్చు లేదా ఓటమి పాలు కావచ్చు, కానీ జనం మాత్రం ఆయనకు ఎప్పుడూ వెంట ఉంటూ వస్తున్నారు. అలాగే క్యాడర్ కూడా jaganతో గతంలో పెద్ద ఎత్తున ఉంటూ వచ్చింది. అలాంటిది ఇప్పుడు క్యాడర్ కనుక అనుకున్నంత స్థాయిలో కనిపించకపోతే అది ఇబ్బంది అవుతుందేమోనన్న చర్చ కూడా సాగుతోంది.